హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ రోజు మనం tirumala charitra ఏమిటి, ఈ ఆలయాన్ని ఎవరు స్థాపించారు, ఇక్కడ స్వామివారు ఎలా అవతరించారు, ఈ ఆలయ ప్రత్యేకతలు ఏమిటి, 200 కోట్ల సంవత్సరాల చరిత్రలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఇప్పటికీ కొలువుంటున్న ఈ తిరుమల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని వందల మంది మునులతో ఋషులతో యజ్ఞయాగాలు చేస్తున్న భృగు మహర్షి ఎదురుగా నారదుడు ప్రత్యక్షమయ్యి, ఇన్ని యజ్ఞయాగాలు చేస్తున్నారు, ఈ యజ్ఞాలను త్రిమూర్తులలో ఎవరికి సమర్పిస్తున్నారు అని అడుగుతాడు. ఆ ఒక్క ప్రశ్నతో అక్కడ ఉన్న మునులు ఋషులు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పడం, వాళ్ళల్లో వాళ్లే వాదించుకునే పరిస్థితి వచ్చింది. అప్పుడు భృగు మహర్షి తానే స్వయంగా వెళ్ళి త్రిమూర్తులను పరీక్షించి వాళ్ళలో ఎవరు గొప్పో తేల్చాలని నిర్ధారించుకుంటాడు. అయితే త్రిమూర్తులను పరీక్షించడానికి ముందుగా భృగు మహర్షి బ్రహ్మలోకానికి వెళ్తాడు. అయితే అక్కడ సరస్వతీదేవి వాయిస్తున్న వీణను వింటూ భృగు మహర్షి రాకను బ్రహ్మదేవుడు పట్టించుకోలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి బ్రహ్మదేవునికి భూలోకంలో ఎటువంటి పూజలు జరగవు అని చెప్పి కైలాసానికి బయలుదేరుతాడు. అయితే కైలాసంలో పార్వతీదేవితో కలిసి నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు భృగు మహర్షిని గమనించలేదు. దానితో మహర్షి కోపానికి గురై శివుడిని నీవెప్పుడూ నిరాకార లింగంలోనే పూజించబడతావని శపిస్తాడు. ఇక చివరిగా విష్ణువుని పరీక్షించడానికి వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ విష్ణువు ఆదిశేషుని పైన పడుకొని ఉండటం, లక్ష్మీదేవి తన కాళ్లను నొక్కుతూ ఉండటం, ఆ కాళ్ళు సరిగ్గా మహర్షి వైపు పెట్టి ఉండటం చూసి అవమానంగా భావించి కోపానికి లోనవుతాడు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే గుండెల మీద తన్నుతాడు. అయితే భృగు మహర్షి కోపానికి కారణం తన కాలి కింద ఉన్న నేత్రం అని అర్థం చేసుకున్న మహావిష్ణువు, అయ్యో మహర్షి తప్పైపోయింది, క్షమించండి అని భృగు మహర్షి పాదాలను పట్టుకొని ఆ నేత్రాన్ని తన వేలితో పొడి చేస్తాడు. దాంతో తను ఎంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకున్న భృగు మహర్షి తనను క్షమించమని విష్ణువుని కోరతాడు. అయితే ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న లక్ష్మీదేవి మాత్రం తన భర్తను ఒక సాధారణ మహర్షి గుండెల మీద తన్నడాన్ని భరించలేక అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వెళ్ళిపోయి ఒక మనిషి రూపంలో జీవించడం మొదలు పెడుతుంది. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేక తనను తిరిగి వైకుంఠానికి తీసుకురావటానికి భూమి మీదకు ఆ శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే ఒక మనిషి రూపంలో వచ్చి లక్ష్మీదేవిని వెతకడం మొదలు పెడతాడు. అయితే అలా వెతికి వెతికి అలసిపోయిన శ్రీనివాసుడు తిరుమల కొండ మీద ఉన్న ఒక చింత చెట్టు కింద కూర్చుని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోయేసరికి శ్రీనివాసుడి చుట్టూ ఒక పుట్ట ఏర్పడుతుంది. అయితే శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడిగా మారి తిరుమల కొండ మీద ఒక పుట్టలో ఉన్నాడని నారదుడు వెళ్ళి కొల్హాపూర్ అనే ప్రాంతంలో ఉన్న లక్ష్మీదేవికి చెప్తాడు. లక్ష్మీదేవికి ఇంకా విష్ణువు మీద కోపంగా ఉన్నప్పటికీ మానవ రూపంలో ఉన్న శ్రీనివాసుడిని జాగ్రత్తగా చూసుకోమని బ్రహ్మ మహేశ్వరులను ప్రార్థిస్తుంది. అప్పుడు నీరసంగా ఆ పుట్టలో ధ్యానం చేస్తున్న శ్రీనివాసుడికి సహాయం చేయడం కోసం శివుడు ఆవులా, బ్రహ్మ ఒక దూడలా మారి అక్కడే ఉన్న చోళరాజు ఆవుల మందలో కలిసిపోతారు. అయితే అలా కలిసిపోయిన రోజు నుండి ప్రతిరోజు ఆవుల మందతో సహా ఆ పుట్ట దగ్గరకు వచ్చి సరిగ్గా శ్రీనివాసుడికి పాలు అందేలా ఆ ఆవు పొదుగు నుండి పుట్టలో పడేవి. అయితే ఆ దృశ్యాన్ని ఒకరోజు ఆవుల కాపరి చూసేశాడు. అనవసరంగా పాలను పుట్టలో పోసి వృధా చేస్తుంది ఏమిటని కోప్పడి తన చేతిలో ఉన్న కర్రను ఆ ఆవు మీదకు విసిరేస్తాడు. అయితే అది గమనించిన శ్రీనివాసుడు ఒక్కసారిగా పుట్టలోంచి బయటకు లేచి అడ్డుగా నిలబడతాడు. అప్పుడు ఆ కర్ర శ్రీనివాసుడి నుదుటిన తగిలి రక్తం కారుతుంది. అయితే అలా పుట్టలో నుంచి వచ్చిన మనిషిని, అతనికి తగిలిన గాయం నుంచి వస్తున్న రక్తాన్ని చూసిన పశువుల కాపరి అక్కడికక్కడే మరణిస్తాడు. కాపరి అకస్మాత్తుగా చనిపోవటంతో ఆ రాజ్యానికి రాజు అయిన చోళరాజు స్వయంగా ఆ పుట్ట దగ్గరకు వచ్చి ఆవు శ్రీనివాసుడికి పాలు ఇవ్వడం గమనించి కోపంతో తన విల్లుని ఎక్కుపెట్టి ఆ ఆవుని చంపడానికి బాణం వేస్తాడు. అయితే అది చూసిన శ్రీనివాసుడికి కోపం వచ్చి ఆ బాణాలను గాలిలోనే ఆపేసి చోళరాజుని వచ్చే జన్మలో ఒక రాక్షసుడిలా పుడతావని శపిస్తాడు. అప్పుడే చోళరాజు తన ఎదురుగా ఉన్నది సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అని అర్థం చేసుకుని తాను చేసిన తప్పుని క్షమించమని ప్రాధేయపడతాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపం పడుతున్నాడు కాబట్టి చోళరాజు వచ్చే జన్మలో ఆకాశరాజుగా పుడతాడని, అతనికి పుట్టబోయే పద్మావతి అనే కూతురిని ఆయనే స్వయంగా వివాహం చేసుకుంటానని చెప్తాడు. అయితే ఆ సంఘటన తరువాత యథావిధిగా లక్ష్మీదేవి కోసం వెతకడం మొదలుపెట్టిన శ్రీనివాసుడు ఒకరోజు అలసిపోయి కొండ కింద ఉన్న ఒక ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ఆశ్రమంలో ఉన్న నీలా అనే యువరాణి శ్రీనివాసుని తల మీద తగిలిన దెబ్బను చూసి ఆ ప్రదేశంలో అద్భుతంగా జుట్టును చేస్తుంది. ఆమె చేసిన సహాయానికి చలించిపోయిన శ్రీనివాసుడు ఆమెను దేవతగా మార్చి రాబోయే రోజుల్లో కలియుగం అంతమయ్యే వరకు నా భక్తులు నీకు నీలాలు అర్పిస్తారు అని మాట ఇచ్చాడు. అందుకే తిరుమలలో తలనీలాలు అర్పించే సాంప్రదాయాన్ని ఇప్పటికీ పాటిస్తున్నారు. అయితే ఇక శ్రీనివాసుడు ఆశ్రమం నుంచి బయటకు వచ్చేసి ఎన్నో సంవత్సరాల పాటు లక్ష్మీదేవి కోసం వెతుకుతూనే ఉంటాడు. ఇంతలో చోళరాజు ఆకాశరాజుగా తిరిగి జన్మించడం, తన కూతురు పద్మావతిగా పెరిగి పెద్దయ్యి అందమైన యువరాణిగా మారటం జరుగుతుంది. అయితే ఇచ్చిన మాట ప్రకారం పద్మావతిని పెళ్లి చేసుకోవడం కోసం శ్రీనివాసుడు సిద్ధమవుతాడు. అయితే శ్రీనివాసుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అయినప్పటికీ ఆ సమయంలో మానవ రూపంలో ఉండటం వల్ల ఒక యువరాణితో జరగబోయే తన పెళ్లి ఖర్చుల కోసం ధనానికి అధిపతి అయిన కుబేరుడి దగ్గర ధనము, బంగారాన్ని అప్పుగా తీసుకుంటాడు. అప్పుడే కుబేరుడితో నీ అప్పుని వడ్డీతో సహా నా భక్తులు కలియుగంలో తీరుస్తారు అని మాట ఇచ్చాడు. అందుకే వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసులవాడు అనే పేరుతో కూడా పిలుస్తారు. అయితే అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరుగుతుంది.
పెళ్లి అయిన చాలా కాలం వాళ్ళు కొండ కింద ఉన్న అగస్త్యాశ్రమంలోనే ఉంటారు. అయితే ఆ సమయంలోనే ఆకాశరాజు మరణించడంతో శ్రీనివాసుడు ఆకాశరాజు తమ్ముడైన తొండమాన్ చక్రవర్తిని పిలిచి, మీరు కొండపైన ఒక ఆనంద నిలయాన్ని నిర్మించండి, అందులోనే నేను నా భార్యతో సహా కొలువుంటానని చెప్తాడు. అయితే శ్రీనివాసుని ఆజ్ఞ మేరకు తొండమాన్ చక్రవర్తి ఒక అద్భుతమైన ఆనంద నిలయాన్ని తిరుమల కొండ మీద నిర్మిస్తాడు. అయితే ఆనంద నిలయం నిర్మించిన సమయంలో కోపం తగ్గిన లక్ష్మీదేవి కూడా విషయం తెలుసుకుని శ్రీనివాసుడి దగ్గరకు వచ్చేసి ఉండటంతో ఆలయ నిర్మాణం పూర్తయ్యాక శ్రీనివాసుడు సతీ సమేతుడై ఆనంద నిలయాన్ని చేరుకుంటాడు. ఆ ఉత్సవాన్ని దేవదేవులతో పాటు సాక్షాత్ ఆ బ్రహ్మదేవుడే తిరుమలలో ఘనంగా జరిపిస్తాడు. ఆ రోజునే ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలుగా జరుపుకుంటున్నాం. అయితే శ్రీనివాసుడు బ్రహ్మోత్సవం రోజు అక్కడికి వచ్చిన వరాహస్వామితో, వరాహ, ఇక నుంచి నేను ఈ కొండ మీదే కొలువు తీరబోతున్నాను. మీరు తిరుమల క్షేత్రాధిపతులై కోనేటి పక్కనే కొలువు తీరండి. నా దగ్గరికి వచ్చే ప్రతి భక్తుడు ముందుగా మీ దర్శనం చేసుకుంటేనే తన కోరికలు నెరవేరుతాయని చెప్పాడు. అలా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవం ముగిసింది. అయితే తొండమాన్ చక్రవర్తికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే తను కట్టించిన ఆనంద నిలయంలో ఉన్నాడని, దేవదేవులు సైతం అక్కడికి తరచుగా వస్తున్నారని ఒక అహంకారం మొదలవుతుంది. ఆ అహంకారంతోనే తొండమానుడు చేయకూడని తప్పొకటి చేస్తాడు. అదే స్వామి ఏకాంత సమయంలో ఉన్నప్పుడు తన అవసరం కోసం చెప్పా పెట్టకుండా అర్ధరాత్రి ఆనంద నిలయానికి వెళ్తాడు. దాంతో శ్రీనివాసుడికి పట్టరాని కోపం వచ్చినప్పటికీ జన్మజన్మలుగా తన భక్తుడు అవ్వడం వల్ల తొండమాన్ చక్రవర్తి వచ్చిన పనిని అయితే పూర్తి చేస్తాడు. కానీ అప్పుడే ఆయన ఇక మీదట ఆ కొండ మీద కేవలం శిలారూపంలో మాత్రమే ఉంటానని, శిలారూపంలో ఉన్నప్పటికీ తన కళ్ళ ముందు జరిగే ప్రతి విషయాన్ని స్వయంగా వైకుంఠం నుంచి చూస్తానని చెప్పి సతీ సమేతంగా శిలగా మారిపోయాడు. అందుకే తిరుమల వెంకటేశ్వరస్వామి విగ్రహం మీద ఇప్పటికీ ఎడమ ఛాతి మీద లక్ష్మీదేవి, కుడి ఛాతి మీద పద్మావతీదేవి కొలువై ఉంటారు. ఇక తిరుమల దేవస్థానం ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్లయితే దేవాలయంలో పూజకు ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, మూలికలు మొదలైన పదార్థములు తిరుపతికి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామం నుంచి ప్రతిరోజు తీసుకువస్తారు. ఇక శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడూ సముద్రపు ఘోష వినిపిస్తుందని, స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే స్పష్టంగా వినపడుతుందని పూజారులు తెలుపుతున్నారు. ఇలా వినే అవకాశం అనేది శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు లభించదు. ఇక గర్భగుడిలో శ్రీవారి విగ్రహానికి ముందు ఉంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కకుండా వెలుగుతూనే ఉంటాయి.
అలాగే శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. ఎన్నిసార్లు దాన్ని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారడం ఇప్పటికీ ఆశ్చర్యం కలిగించే విషయమే. కలియుగంలో కష్టాలు, పరీక్షల నుంచి మానవాళిని రక్షించడం కోసం ఆ భగవంతుడు శ్రీ మహావిష్ణువే స్వయంగా ఇక్కడ వెలిసారు. అందువలనే ఈ ప్రదేశాన్ని కలియుగ వైకుంఠం అని పిలుస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.